Welcome to my channel. Trinayani సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. సుమన తన కూతురు ఉలూచిని పెద్ద బొట్టమ్మకు దానం ఇచ్చేస్తుంటే గాయత్రి పాప వచ్చి ఆపుతుంది. నయని దగ్గరకు వెళ్ళి ఒక ఫోన్ ఇస్తుంది గాయత్రి పాప. ఆ ఫోన్లో వీడియో చూసి షాక్ అవుతుంది నయని. పాపని సువన సుమన ఇవ్వబోతే నయని ఆపి పాపని తీసుకోమని విక్రాంత్కి చెబుతుంది. నేను తండ్రిని కాదని సుమన తేల్చేశాక పాపని తీసుకుని నేనే చేస్తాను వదిన అంటాడు విక్రాంత్. నేను తీసుకోమన్నా విక్రాంత్ బాబు అంటుంది నయన. నేను ఇవ్వను అంటుంది సుమన. సుమన ఇవ్వు అని విక్రాంత్ బలవంతంగా పాపని తీసుకుంటే నయని సుమన చెంపలు వాయించి చితగ్గొడుతుంది. గాయత్రి పాప తీసుకొచ్చిన ఫోన్లో వీళ్ళిద్దరి బండారం బయటపడింది చూడండి అని మొత్తం వీడియో చూపిస్తుంది నయని. ఎవరికి వాళ్ళు ఎంత పెద్ద స్కెచ్ వేశారో అంటుంది తిలోత్తమ. అమ్మ నా పెద్ద బొట్టమ్మ, మా అమ్మలా మంచి మనసు ఉంటుంది అనుకున్నా, కానీ సుమనకు ఇలా చెప్పి పసిబిడ్డను ఎత్తుకుపోవాలి అనుకోవడానికి సిగ్గులేదా అంటుంది హాసిని. అది కాటేసినా పర్లేదు కానీ రెండు దెబ్బలు తగిలించండి అంటుంది దురంధర. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అంటుంది నయని. దురంధర తిలోత్తమ మాట్లాడుకుంటుంటే హాసిని గాయత్రి పాపని తీసుకుని వస్తుంది. ఇంతలో విశాల్ వస్తాడు. అందరూ విశాల్కి జరిగింది చెప్తారు. పెద్దబొట్టమ్మ సుమన ప్లాన్లను గాయత్రి పాప తీసిన వీడియో గురించి వివరించి చెప్తారు. చిన్న పిల్లలకు ఇలాంటి తెలివితేటలు ఎలా వచ్చాయో అర్థం కావడం లేదని అంటుంది తిలోత్తమ. విశాల్ ఏదో ఫైల్ భాస్కర్కి ఇస్తానని అరగంటలో వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. సుమనకు విక్రాంత్ తిడతాడు. భుజంగమణి కోసం ఇంత దారుణానికి ఒడిగడతావా అని అంటుంది అంటాడు విక్రాంత్. ఇంకోసారి ఇలా చేస్తే ఉలూచిని కూడా నయని వదినకు దత్తత ఇచ్చేస్తా అంటాడు. సుమన ఉలూచిని పట్టించుకోకపోతే దురంధర ఏడుస్తున్న పాపను తీసుకుని హాల్లో ఆడుకుంటున్న గాయత్రి పాప దగ్గర కూర్చోబెట్టి పావన ఫోన్ని చేయడంతో మాట్లాడడానికి వెళ్తుంది. ఇంతలో పెద్దబొట్టమ్మ పిల్లలు తప్ప హాల్లో ఇంకెవరూ లేకపోవడం చూసి ఉలూచిని తీసుకువెళ్తాను అనుకుంటుంది. పెద్దబొట్టమ్మ ఉలూచిని తీసుకెళ్లే టైంలో హాసిని వచ్చి ఉలూచి ఉలూచిని తీసుకుంటుంది. ఇక నయని దురంధరులు కూడా అక్కడికి వస్తారు. గాయత్రి పాప నయని చేయి పట్టుకుని పెద్దబొట్టమ్మ దాక్కోవడాన్ని చూపిస్తుంది. అప్పుడే కిందకి వచ్చిన తిలోత్తమ వల్లభులు పెద్దబొట్టమ్మని చూస్తారు. పెద్దబొట్టమ్మ దండం పెట్టడంతో తిలోత్తమ అబద్ధం చెప్తుంది. భుజంగమణి కోసం సాయం చేస్తానని అంటుంది తిలోత్తమ. పెద్దబొట్టమ్మ సరే అంటుంది. పాప మాత్రం పెద్దబొట్టమ్మ వైపే చూపిస్తుంది. కింద పడుకొని మరీ చూపిస్తుంది. విక్రాంత్ వెళ్తే వల్లభ అడ్డుకుంటాడు. దాంతో దురంధర నువ్వే వెళ్ళి చూపించావని పాపని పంపుతుంది. గాయత్రి పాప పెద్దబొట్టమ్మ వైపుకి వెళ్తుంది.
పాప ఏం చూపిస్తుందో చూడడానికి పెద్ద బొట్టమ్మ పాములా మారిపోతుంది. గాయత్రి పాప టేబుల్ కింద చేయి పెట్టి అక్కడ భుజంగమణి ఉందని గ్రహించిన పెద్ద బొట్టమ్మ పాము దాన్ని తీసుకోవాలి అనుకుంటుంది. సరిగ్గా అప్పుడే పాప భుజంగమణిని తీసుకోవడంతో పెద్ద బొట్టమ్మ పాము పాపని కాటేస్తుంది. పాప నోట్లో నుంచి నురగ రావడం చూసిన విక్రాంత్ పెద్దగా అరుస్తాడు. పాము కాటేసిందని అందరూ షాక్ అవుతారు. ఆ పాముని చూసిన నయని పెద్ద బొట్టమ్మే కాటేసిందని అంటుంది. గాయత్రి పాపకి ఏమవుతుంది? నయని గాయత్రి పాపని కాపాడుతుందా తెలుసుకోవాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరింటి మరిన్ని ఇలాంటి serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.